హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు లక్ష రూపాయల లోపు రుణాన్ని రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఇక విషయానికి వస్తే Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారమే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియని మొదలుపెట్టింది. ఈరోజు లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్న రైతులందరినీ ఎంపిక చేసి వారి యొక్క పేర్లను ఇప్పటికే గ్రామాల్లోకి వ్యవసాయ శాఖ పంపించింది. ఆ యొక్క రైతులకు కూడా సమాచారాన్ని అందించింది. లక్ష రూపాయల లోపు రుణం మాపయ్యే రైతులకు వారికి మాత్రమే ఈరోజు రుణం మాఫీ అవుతుంది. మరియు లక్ష యాభై వేలకు పైన ఉండేవారికి రెండో దఫాలో రైతు రుణమాఫీ అవుతుంది. మరియు ఆగస్టు మొదటి వారంలో రెండు లక్షల లోపు ఉన్న రైతులందరికీ ఈ రుణాన్ని మాఫీ చేస్తా అని Telangana రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తెలియజేసింది. ఈ విషయానికి వస్తే రైతు భరోసా గురించి కూడా Telangana రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా Telangana రాష్ట్ర రైతుల యొక్క అభిప్రాయాలను తెలుసుకొని ఎంతలోపు రైతు భరోసాకి కటాఫ్ పెట్టాలన్న విషయంపై రైతుల యొక్క అభిప్రాయాన్ని జిల్లా వాళ్ళ వారీగా సమీక్షలు నిర్వహించి ఆ యొక్క రైతుల అభిప్రాయాల్ని తెలుసుకుంటుంది. అభిప్రాయాలను తెలుసుకున్నాక ఆ యొక్క కమిటీ సీఎం గారికి నివేదించి తద్వారా ఆ యొక్క రైతు భరోసా మీద తుది నిర్ణయం తీసుకొని అధికారికంగా రైతు భరోసా గురించి ప్రకటన చేయబోతుంది. ఇది కూడా అతి త్వరలోనే చేయబోతుంది అన్నట్టు సమాచారం. ఇక రైతు కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని రెండు లక్షల రుణమాఫీ మాత్రం చేస్తున్నారు. ఎలాగంటే ఒక రైతు కుటుంబంలో నలుగురు ఉంటే వారికి ఒక రై రైతు ప్రధాన రైతు అరవై వేలు, అతని భార్య ఒక ముప్పై వేలు, ఇద్దరు కుమారులు యాభై యాభై వేలు తీసుకుంటే మరి మొత్తం కలిసి లక్ష తొంభై వేలు రూపాయలు అవుతాయి. కాబట్టి అలా రెండు లక్షల లోపు ఉన్నది కాబట్టి మాఫీ చేస్తారు.